హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. నేను మీకు ప్రాన్స్ బిర్యానీ చూపిద్దామని ఇవి స్టార్ట్ చేశాను. అసలు ఇవాళ స్పెషల్ ఏంటంటే మా మ్యారేజ్ డే అని చెప్పేసి మా అత్తమ్మ చేశారు ప్రాన్స్ బిర్యానీ, పక్కా ఆంధ్ర స్టైల్లో అండ్ విలేజ్ స్టైల్లో. చాలా బాగుందండి. చూసారా పొగలు పొగలుగా. యాక్చువల్లీ కట్టెల పొయ్యి మీదే చేసేవాళ్ళం, వర్షం వల్ల అవలేదు, అందుకే స్టవ్ మీదే చేసాము. అయినా సరే చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. చూస్తుంటేనే తెలుస్తుందేమో మీకు. అసలు ఈ వాసనకే అసలు మామూలుగా లేదు, టెంప్ట్ అయిపోవాలి. ఫస్ట్గా ఇదిగోండి, మేము రొయ్యలు బయటే క్లీన్ చేపించి తీసుకొచ్చాం. అయినా సరే ఈ రొయ్యలకి పైన వీపు పైనుంచి తోక వరకు ఇలాగా ఘాటు పెట్టేసి దాంట్లో నరం అనేది ఉంటుంది, అది తీసేయాలి. అది బాగా వాతం, తింటే అరగదు త్వరగా. అండ్ మెయిన్ Muslims తినరు అది, అందుకు హరామ్ అని చెప్పేసి. సో అందుకని తీసేస్తున్నాము ఈ విధంగా. అరగదండి ఇది, వాతం కూడా చేసేసింది, కాళ్ళు నొప్పులు అవి. సో అది తీసేసి ఇప్పుడు దీన్ని మేము నీట్గా వాష్ చేసేస్తాం. ఇదిగోండి ఈ విధంగా పైనుంచి కిందకి. దీన్ని రెండు పీసెస్ చేయట్లే, ఎందుకంటే బిర్యానీ కదా, బాగోదు. కర్రీకి అయితే రెండు చేసుకుంటాం ఈ విధంగా. అప్పుడు మనకి ముక్క త్వరగా బాగా ఉడికిద్ది, పచ్చిగా లేకుండా. బిర్యానీలోకి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ బిర్యానీ దినుసులు అంటారు కదా, ఇవి రెడీ చేసుకున్నాం. ఆయిల్ అయితే వేసేసాం డెక్షీలో. అండ్ కొత్తిమీర, పుదీనా కూడా ఇలాగా రెడీ చేసి పెట్టేసుకున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి బిర్యానీకి. చూడండి, ఇలాగ ఆయిల్ వేసి దాంట్లో ఇలైచి, లవంగా, పట్ట, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ వేసామన్నమాట. ఇవి ఇది కాలి మనకి స్మెల్ వస్తుంది, అప్పుడు ఆనియన్ వేయాలి. నేను బాస్మతి రైసు, నార్మల్ రైసు రెండు కూడా నానబెట్టి పెట్టాను వాష్ చేసి. ఇదిగోండి ఇప్పుడు ఆనియన్ వేసేసాం. ఆనియన్స్ బాగా మనకి ఫ్రై అవ్వాలి, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి మనం. ఇది గోల్డెన్ షేడ్లో వచ్చిన తర్వాత నేనైతే రైస్ నానబెట్టి పెట్టేసానండి. ఒక 3 గ్లాసెస్ ఏమో బాస్మతి రైస్, 2 గ్లాసెస్ ఏమో నార్మల్ రైస్, అంటే కేజీ పావు వస్తుంది. రొయ్యలు వచ్చేసి 2.5 కేజీలు, మనకి వేస్ట్ అంత పోయి 2 కేజీలు అంతా వస్తుంది కదా. అలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పేస్ట్ బాగా ఫ్రై అయ్యి మనకి మంచి స్మెల్ రావాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ది. అప్పుడు మనం మిగతాయి వేయాలి. ఇది వేయగానే వెంటనే వేస్తే పచ్చిదనం వస్తుంది. ఇదిగోండి కొత్తిమీర, పుదీనా కూడా వేసేసాం. ఇలా కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అడుగంటుద్ది చూసారా. సో వెంట వెంటనే కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా, పచ్చిమిర్చి కూడా వేసేసాం.
ఇవి కూడా పచ్చిదనం పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. చాలా ఈజీ అండి ప్రాన్స్ బిర్యానీ. ఇది మేము చేసేది దమ్ బిర్యానీ టైప్లో కాబట్టి ఏమీ ఫస్ట్ రోస్ట్ చేయలేదు, బాయిల్ చేయలేదు. అదే రోస్ట్ బిర్యానీ అయితే మనం ప్రాన్స్ని కొద్దిగా బాయిల్ చేసి ఫ్రై చేసేసి అప్పుడు ఫైనలీ పలావ్ మొత్తం వండిన తర్వాత వేస్తాం. నేను చేసే స్టైల్ అయితే దమ్ బిర్యానీ. ఇప్పుడేమో పెరుగు ఒక 100 గ్రాములంతా వేసాము పెరుగుని. పెరుగు వేసిన తర్వాత అడుగంటదు మనకి. మొత్తం మసాలా ఇదిగోండి ఇలాగా చెంచా కలుపుకుంటా ఇది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బిర్యానీ. మొత్తం వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాన్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసి కొద్దిగా పసుపు, కారం అన్నీ వేసేయాలి. ఎందుకంటే నీసు వాసన రాకుండా ఇప్పుడు మనం మూత పెట్టేస్తాం కదా, అందుకని. రొయ్యలు వేయగానే పసుపు, కారం, ఉప్పు వెంట వెంటనే వేసేయాలి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొద్దిగా గరం మసాలాలు అవి వేసుకుందాం. ఒకసారి కలిపేసి ఈ విధంగా మొత్తం మసాలా రొయ్యలకి పట్టేలాగా ఇలాగా చక్కగా కలుపుకోవాలి అడుగంటకుండా. ఇప్పుడు వచ్చేసి లవంగా పట్ట, ఓన్లీ లవంగా పట్ట చెక్క అంటారు చూడండి, దాంతో పౌడర్ చేసింది ఒక 2 స్పూన్స్ వేసాము. ఇది మెయిన్ మనకి ప్రాన్స్ బిర్యానీకి, ఎందుకంటే నీసు వాసన వస్తుంది మనకి పెద్ద రొయ్యలకి, అది రాకూడదు అంటే అలాగే వేయాలి. లవంగాలు, దాల్చిన చెక్క పౌడర్ చేసి వేసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు వచ్చేసి ధనియా పౌడర్ ఒక 2 స్పూన్స్. ఇవన్నీ వేసేసి మనం ఫ్రై చేసుకుంటే రొయ్యలకి పట్టేసి నీసు వాసన అనేది రాదు. ఇది వచ్చేసి గసగసాలు, నువ్వులు పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా ఒక స్పూన్ వేసుకున్నాం. దీన్ని చక్కగా ఇలా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టేస్తే దీంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిద్ది. రొయ్యల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి డ్రై అయిపోయి పైకి ఆయిల్ తేలేలాగా ఉండాలి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు తీసి చూద్దాం. చూసాం, పైన ఆయిల్ వచ్చేసింది, నీసు వాసన అంతా పోయింది. ఇప్పుడు ఎసరికి వాటర్ ఎలాగంటే ఒకటికి బాస్మతికి 1కి 1.25, నార్మల్ రైస్కి 1కి 1.5. ఆ విధంగా మీరు ఎన్ని గ్లాసులు వేసారో అలా వేసుకోండి. ఎసరు మరుగుతుంది. ఇప్పుడు బియ్యం వేసేద్దాం. ఇప్పుడు ఒక్కసారి ఇలాగా కలుపుకుని మూత పెట్టేద్దాం.
ఇంకొక 5 నిమిషాల తర్వాత తీసి ఇలా నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాం కదా, ఇప్పుడు తీసేసి నిమ్మకాయలు ఒక 3 నిమ్మకాయలు పిండేసి వేసేయాలి. ఒకసారి కలుపుకోవాలి మొత్తం రైస్ మొత్తానికి పట్టేలాగా. నెక్స్ట్ ఘీ కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాము. ఇప్పుడు దమ్కి పెట్టేయాలి. దమ్కి అడుగంటకుండా ఒక తవా అంటారు కదా పెనం, అది పెట్టి దానిపై నుంచి పెట్టాం. ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఏమాత్రం అడుగంటలా మేము తవా పెట్టడం వల్ల. దోశలు అయితే రావండి అది పెడితే. సో మీరు వాడని తవా ఏదైనా ఉంటుందో పెనం అది పెట్టుకోండి. ఒక్కసారి అలా దమ్కి.